నా పేరు Maheshwara Mopuri, one town Chittoor police station ఇన్స్పెక్టర్ని. ఈరోజు టూ టౌన్ సిఐ గారు లీవ్లో ఉండడం వల్ల టూ టౌన్ కూడా ఇన్ఛార్జ్గా ఉన్నాను. 3 గంటల సమయంలో ఇన్ఫర్మేషన్ వస్తే దానిపైన నేను టూ టౌన్ సిబ్బంది రాబడిన ఫిర్యాదుని కేసు నమోదు చేసి వెంటనే scene of crime Openapalli colony రోడ్లోని లెనిన్ నగర్కి వెళ్ళడం జరిగింది. అక్కడ టి వెంకటరెడ్డి సన్ ఆఫ్ చెంగారెడ్డి అనే అతన్ని వాళ్ళ కొడుకు టి సోమశేఖర్ రెడ్డి 21 సంవత్సరాలు ఆ వ్యక్తి కత్తితో నరికి చంపినట్లుగా తెలిసింది. దీనికి పూర్తి వివరాల్లోకి వెళ్తే వెంకటరెడ్డి భార్య సరస్వతి, ఆమెను భర్త తాగి వచ్చినప్పుడల్లా డబ్బులు ఇమ్మని, లేదంటే ఇంకా వేరే విధంగా హింసించేవాడని, హరాస్ చేసేవాడని, పిల్లలు ఉన్నప్పుడు ఏం మాట్లాడేవాడు కాదని చెప్పుకొచ్చారు. ఆ హరాస్మెంట్ భరించలేక ఈరోజు కొడుకు పనికి పోయి వచ్చి ఇంట్లో పడుకొని ఉంటే ఆ సమయంలో భార్యాభర్త గొడవ పడుతున్నారు. భార్య పైన కోపం చెంది తండ్రి భార్యను కొట్టడానికి వెళ్తే అది చూసి మా అమ్మని ఎక్కడ చంపేస్తాడేమోని ఈ అబ్బాయి వాళ్ళ నాన్న చేతిలోని కత్తే తీసుకొని వాళ్ళ నాన్నని మెడపైన నరికి చంపినట్లుగా తెలుస్తుంది. అతను పరారీలో ఉన్నాడు. వాళ్ళ భార్య ఇచ్చిన ఫిర్యాదు పైన కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. ఈ చనిపోయిన వెంకటరెడ్డి మరియు సరస్వతికి ఇద్దరు అబ్బాయిలు. పెద్ద బాబు పేరు మోహన్ రెడ్డి, ఆ అబ్బాయి బొలెరో వెహికల్ పెట్టుకొని బాడుగలకు నడుపుకుంటూ ఉంటాడు, 24 సంవత్సరాలు. రెండో అబ్బాయి పేరు సోమశేఖర్ రెడ్డి, ఆ అబ్బాయి 21 సంవత్సరాలు, ప్రైవేట్ మెడికల్ స్టోర్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఈరోజు తండ్రిని చంపింది చిన్న కొడుకు సోమశేఖర్ రెడ్డి అని సాక్షుల ద్వారా తెలియవచ్చింది. ప్రస్తుతం ఈ కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. ఆ అబ్బాయి ఎక్కడికి పారిపోయినాడో అతను వచ్చిన తర్వాత మిగిలిన వివరాలన్నీ కూడా దర్యాప్తులో తేలుతాయి. అతని అరెస్టు త్వరలోనే చేయడం జరుగుతుంది.